Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో నిన్న రాత్రి గౌరమ్మ చెరువు కట్ట మీద ఉన్న గంగమ్మ గుడిలో దొంగల బీభత్సం. గంగమ్మ గుడికి చుట్టుగా ఉన్న షట్టర్ వలయాల తలుపులను, గోడలను ఇనుప సువ్వాలతో పగలగొట్టి గంగమ్మ దేవి మూర్తి విగ్రహాలకు అమర్చి ఉన్న నగలను దొంగలించి వెళ్లిపోతుండగా గంగమ్మ ఊరకుంట చెరువు పక్కన ఉన్న బైపాస్ రోడ్డుకు ఉన్న ముదిరాజ్ వానర్ యూత్ యువకులు ఇనుప చువ్వల చప్పుడు విని గమనించి అక్కడికి వెళ్లేసరికి నలుగురు పారిపోగా ఇద్దరు దొంగలు దొరకడం వలన ఇద్దరు దొంగలను చితకబాది పోలీసులకు అప్పగించడం జరిగింది. దొంగలు చేసిన చప్పుడు విని వానర యూత్ ముదిరాజ్ వారు రాత్రి 2:30 గంటల సమయంలో ధైర్యం చేసి దొంగలను పట్టుకున్నందుకు వానర యూత్ ముదిరాజ్ యువకులను అభినందించిన పోలీసు వారు, గ్రామ ప్రజలు మరియు గంగపుత్ర సంఘం వారు.
ఆగా.
అరే కింద ఉందరేమో. అరే బండి కొట్టు కింద.
ఇదేంది ఇడాడే స్వెటర్ వేసుకొని లేడా?
అరే బాబు, అరే నీకు మంచిగా చెప్తున్నా, గిటుడు నన్ను చూడు, నన్ను చూడు, చూడు ఇటు చూడు.
రే ఇటు రా. చెప్పు. ఆవు ఆడేమో చెప్తున్నావు.
ఒక్క నిమిషం ఆగు, ఒర్రకుండ్రు. అరే ఇట్లా, అరే మాట్లాడి చెప్తా ఇంత.
ఏమన్నా ఏమన్నా
ఆగు, ఒక్క నిమిషం. అరే ఆగురు, ఒక్క నిమిషం, ఒకటి మాట్లాడకులి. చెప్పు బేటా,
ఆగులే నీ ఆడు ఆడు వెళ్ళండి కదా ఫస్ట్.
చెప్పు బేటా, ఆగురా.
ఏ అన్నారు గీతారా
చెప్పు బేటా, చెప్పు.
ఏమన్నా ఏంటంటాం నీదా
ఏమనం రా నిన్ను?
అరే ఆగురా.
అరే ఒకటే మాట, ఒక్క నిమిషం, ఓళ్ళు మాట్లాడకుల్లి.
ఎందుకంటాం
అరే బేటా, ఇగో నేను ఏమనం, బయటకు రా.
అది గీతారా అట్ని.
Velpur గంగమ్మ గుళ్ళో దొంగలు పడడం జరిగింది. జుంగొట్టిన లైట్ మంచిగా కొట్టే ఆడికి ముఖానికి.
పిఎస్కి ఫోన్ చేయరా?
చచ్చిపోతావు, అర్థమైందా?
అరే దూరం జరుపుకోండి బండి.
బయటకు రా. ఆ?
ఏ అంత
సరే మరి మేమే వస్తున్నాం.
ఎక్కడ పోయి గుంజారు.
హలో,
పిఎస్ ఫోన్ చేసినారా?
నీ బాగా పువ్వులకు మాట నువ్వు బాగా ఎందుకైతే బాగా అని.
బాగా
బయటకు రా, బయటకు ఇటురా ఎల్లు.
ఎంతమంది వచ్చారు? నువ్వు బయటకెళ్ళు.
ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు బండి మీద పోయిలే. మనం అసలు పెద్దమ్మ అక్కడికి వెళ్ళి ఇటు వీళ్ళు కార్లో లేట్ అయిపోయింది, వీళ్ళు కారు తీయలేరు.
అత్త ఒకరే ఉండేసి ఉండే.
అరే బేటా చింటూ ఇటు రా అమ్మా.
నువ్వు ఇట్రా ఇట్రా, నిన్నేమన్నారు ఇట్రా.
అరే అని ఒరిపియాకులు కదరా, ఎందుకు ఒరిపిస్తులు?
ఒరిపేకులు ఒరిపేకులు పోలీసులు రాని. ఈ పోలీసులు కూడా ఇంత లేట్ అయింది.
ఇది మొత్తం బలగొట్టిలే వచ్చి పాపం వాడికి. అరే చలి పెడుతుందా రా? గిటు నీ ముఖం చూపి ఒకసారి గిటు.
దగ్గర
రే గిటు చూడు బే.
ఏ
నలుగురు ఐదుగురు వస్తారు, బండ్లు పోయినాయి.
ఒక్కరు రాడు. అది అది ఆడికి ఒక్కడికి ధైర్యం అవుతుంది.
ఒక్క
ఉన్నారా చుట్టుపక్కల ఉంటారు ఇక్కడ.
దొరక
నువ్వు ఒక్కడికి రావురా రే,
నువ్వు ఆవు వెనుకకు చూడు, పైల వెనుకకు.
వాళ్ళు ఉన్నాయి. అటు
గాడ లైటు కొడుతుంది, లైటు మనదే కదా.
ఆడు ఇది అంత చేయకుండా మత్తు టైం ఇక మొడ్డలు కలుస్తాడు ఇక సచ్చే పీకుతాడు చేసిన మొత్తం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.